అమ్మ కల్వ సుజాత, ఇవాళ వీడియో చేసి ఏదేదో మాటలు మాట్లాడినావు, లిక్కర్ రాని అని చెప్పి మాట్లాడడం జరిగింది కవితక్కని. ఇవాళ కవితక్క జైలుకి వెళ్ళినా సరే ఎన్ని అపరాధాలు, ఎన్ని అవమానాలు, ఆమె పైన ఎన్ని ఆరోపణలు చేసినా కూడా కడిగిన ముత్యంలాగా ఇవాళ బయటికి వచ్చి పిడిగిలు బిగించి వేలాది ప్రజల గుండెల్లో ఒక అక్కలాగా, ఒక అమ్మలాగా, ఒక దేవతలాగా ఇవాళ ఆమె సమాజంలో అందరి బాధలను తన భుజాలపై వేసుకొని మోస్తుంది. అట్లాంటి కవితక్కని వాళ్ళు లిక్కర్ రాని అని సంబోధిస్తున్నావు. కల్వ సుజాత, చాలా మాట్లాడుతున్నావు నువ్వు, ఖబర్దార్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక పదవిని, ఒక బాధ్యతని నీకు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పచెప్పింది. ఒక మహిళగా ఇవాళ మహిళలందరూ తలదించుకునే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. ఇవాళ సొసైటీలో నువ్వు చేయాల్సిన పని ఏంది, నువ్వు మాట్లాడే మాటలేంది అసలు? ఇవాళ సవ్య సమాజం, ఆర్యవైశ్య సంఘాలు కూడా అందరు కూడా తలదించుకునే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. నీకు ఆర్యవైశ్యాలతోని మాకు ఎన్నో మంచి సంబంధాలు ఉన్నాయి. అట్లా ఏ రోజు కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా ఈ రీతిలో మాట్లాడింది లేదు. అట్లాంటిది నువ్వు ఇవాళ ఎంత సవ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడుతున్నావు. ఇవాళ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ అని అంటున్నావు. ఎవరమ్మా తెచ్చుకుంది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ? kcr గారు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కార్యకర్తల కోసము, ప్రజల కోసము, తెలంగాణ రాష్ట్రం కోసము ఆయనను ప్రాణాలు తెగించి ఇవాళ సాధించుకున్న తెలంగాణ నాయకుడైన అటువంటి ఆయనను నువ్వు అని సంబోధిస్తున్నావు, నీ అయ్యా అని సంబోధిస్తున్నావు. నిన్నేమని సంబోధించాలి? మాకు మాటలు రాకనా, లేకపోతే నిన్ను అనలేకనా? మేము గనక నోరు జారితే నువ్వు అసలు ఎక్కడ కూడా తలెత్తుకోలేవు కల్వ సుజాత. కొంచెం నువ్వు నోరు అదుపులో పెట్టుకో. ఇవాళ కళ్ళు మూసుకోపోయినాయా కవితక్కకి పదవుల కోసము అని అంటున్నావు. పదవులు అనుభవించి మాజీ సీఎంగా 10 ఏళ్ళైన రాష్ట్రాన్ని తెలంగాణను పరిపాలించిండు. కుటుంబం కుటుంబం అంటున్నావు. ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం కుటుంబం ఏం చేస్తుందమ్మా? గుండాయిజం చేస్తుంది, రౌడీయిజం చేస్తుంది, భూములను ఆక్రమిస్తుంది, అన్నీ చేస్తుంది. ఇవాళ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ దగ్గర నుంచి తిట్టుకోవడం జరుగుతుంది. ఇంకా పథకాల గురించి మాట్లాడుతున్నావు, పథకాలకి సూచనలు ఇవ్వాలా? మీరు ఏ పథకాలు అమలు పరిచిండ్రమ్మా? మీరు ఏ పథకాలు చేసిండ్రమ్మా? ఏ పథకాలని మీరు పూర్తిగా నిర్వర్తించిండ్రమ్మా? మీ పథకాల గురించి మాట్లాడుకోవడానికి ఇవాళ రిజర్వేషన్స్ గురించి, దాని గురించి కవితక్క పోరాడి తెచ్చింది. కవితక్క పోరాటం వల్ల ఇవాళ ఈ రిజర్వేషన్స్ అనేది ఒక స్థానం అనేది ఒకటి కల్పించి అసెంబ్లీలో ఫైట్ చేసింది. ఇవాళ ఒక మహిళగా మహిళల కోసము, మొత్తం సమాజం కోసం ఈరోజు ఈ విధంగా పోరాడుతుంది. kcr కుటుంబాన్ని నిందించే స్థాయి అని ఇది అసలు kcr కుటుంబం గురించి మాట్లాడే స్థాయి అది. నీకు పిల్లలు ఉన్నారు, నీకు కుటుంబం ఉంది, మీకు ఫ్యామిలీ ఉంది, నిన్ను చూసి నేర్చుకునే విధంగా సమాజం అనేది ఒకటి ఉంటుంది. నీకు పదవిని ఇచ్చింది దేనికోసం ఇచ్చిండ్రు? ఇట్లా తిట్టడానికి, నువ్వు నీ అయ్యా అని తిట్టడానికి కాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతనైంది అది ఒక్కటేనా? అయ్యలు అమ్మలను అని మేంచడం ఒకటే తప్ప ఇంకా వేరే విధంగా ప్రజల గురించి ఆలోచించే విధానమే లేదా? ఒక పని చేస్తే 10 మంది నేర్చుకునే విధంగా ఉండాలి కానీ 10 మంది తలదించుకునే విధంగా ఉండొద్దు. నువ్వు ఒక మహిళగా ఉండి నేను ఊరికి ఇడిచిన ఆంబోతుని ఇడిచినట్టు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా తిట్టు అని చెప్పి ఇడిచిందేమో. ఏదో ఒక రోజు నరుకుతాము, ఆ నరికే రోజు దగ్గరలో ఉంది. జాగ్రత్త, ఖబర్దార్ కల్వ సుజాత.
చాలా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడి, ఏది పడితే అది మాట్లాడితే ఊరుకుంటాం అనుకుంటున్నాము. కవితక్క జోలికి వచ్చినా, మా బాపు కుటుంబం జోలికి వచ్చినా, మా brs పార్టీ జోలికి వచ్చినా మంచిగా ఉండదు. నువ్వు పోరాడితే పథకాల గురించి, అభివృద్ధి గురించి పోరాడితే దమ్ముంటే మంచిగా మాట్లాడి పోరాడు, అంతేగాని నీ అయ్యా నీ అమ్మ కళ్ళు మూసుకొని పోయినావా, పదవుల కోసమా దానికోసమా దీనికోసమా అని మాట్లాడితే ఖబర్దార్, నాల్క కోస బిడ్డ, జాగ్రత్త. ఏమన్నావు? ఢిల్లీ జైలు అంటావా బిడ్డ, నువ్వు తెలంగాణలోనే కనిపించకుండా చేస్తాం.